Hi friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, మార్చిలో డీఎస్సీ నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఎన్నికలు కూడా ముగియగానే, అంటే ప్రస్తుతం ఈ నెలలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మార్చిలో డీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి బడులు తెరిచే సమయానికి పోస్టులు కూడా భర్తీ చేస్తారని, టీచర్ల బదిలీల కోసం ట్రాన్స్ఫర్ యాక్ట్ కూడా చేసినట్టు తెలుస్తోంది. ఇకపోతే ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ కూడా స్వయంగా మీడియా సమావేశంలో మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించడం జరిగింది. మార్చిలో డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ఇవాళ ఆయన సందర్శించారు. అనంతరం ఎన్టీఆర్ భవన్లో విలేకరులతో మాట్లాడుతూ ఆయన ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే మార్చిలో డీఎస్సీ ప్రక్రియ ప్రారంభిస్తామని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే పోస్టులను భర్తీ చేస్తామని పేర్కొన్నారు. ఉమ్మడి ఏపీలో 80% టీచర్ నియామకం చేసింది తామేనని గుర్తు చేశారు. ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం సంప్రదింపులు జరుపుతున్నామని తెలియజేశారు. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలో వారి అభిప్రాయాలు ఉంటాయన్నారు. విద్యా వ్యవస్థలో అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదని అభిప్రాయపడ్డారు. టీచర్ల బదిలీలో పారదర్శకత కోసం ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నట్లు తెలియజేశారు. విద్య మార్చిలో మరి ఈ డీఎస్సీ నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి ఎన్నికల కోడ్ ముగియగానే, అంటే ప్రస్తుతం జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఏదైతే ఉందో అది ముగియగానే ఈ నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభిస్తామని, బడులు తెరిచే సమయానికి అంటే మరి జూన్ నాటికి ఈ యొక్క పోస్టింగ్స్ ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నట్లు తెలుస్తుంది. అంటే మార్చిలో నోటిఫికేషన్ ఇస్తే ఏప్రిల్ మే నెలలో ఎగ్జామ్ జరుగుద్ది. ఖచ్చితంగా మరి జూన్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.